అన్నపూర్ణాదేవి archintunamma, అన్నపూర్ణాదేవి archintunamma, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి archintunamma, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. నా తనువు నో తల్లి నీ సేవ కొరకు, నా తనువు నో తల్లి నీ సేవ కొరకు, అర్పింతునోయమ్మ పై జన్మ వరకు, అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి archintunamma, అన్నపూర్ణాదేవి archintunamma, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి, నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి, నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి. అన్నపూర్ణాదేవి archintunamma, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలల్లో నిలవాలి తల్లి. నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలల్లో నిలవాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి archintunamma, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ.
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారండి? ఈ సాంగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే ఈ సాంగ్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.